రైతులు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఏడిఏ రాజ్ కుమార్, ఇందుకూరుపేట. ఈరోజు మనము తోటపల్లి గూడూరు మండలము నరుకూరు గ్రామంలో ఉన్న ఈ వరి పొలాల్లో ఎక్కడైతే హార్వెస్టింగ్ చేస్తున్నారో అటువంటి వరి పొలాల్లో మనము ఉన్నాము. ఇక్కడంతా కూడా హార్వెస్టర్ హార్వెస్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క నరుకూరు రైతు సేవా కేంద్ర పరిధిలో దాదాపు ఆ, మరి మూడు వందల డెబ్బై ఎకరాలు ఉంది. నిన్నటి వరకు ఇరవై ఐదు ఎకరాలు ఆ, కోత జరిగిందని తెలియజేయడం జరిగింది మా యొక్క గ్రామ వ్యవసాయ సహాయకులు. అయితే ఈ రోజు దాదాపు ఒక ఇరవై ఎకరాలు కూడా కోత జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి నేను రైతు మరి ఇక్కడ నిన్న ఆ, కోసిన ఈ యొక్క వరి ధాన్యము ఆ, పంట ఎంత మరి ఎకరా మరి పుట్టికి ఎంత అమ్మినారని ఇక్కడ విచారించినప్పుడు మరి పదిహేడు వేల మూడు ఆరు వందలకి అమ్మినారని చెప్తున్నారు. కాబట్టి రైతు సోదరులకి నేను చెప్పేది ఏంటంటే, మా వ్యవసాయ అధికారులు అందరూ కూడా మీకు చెప్తూ ఉన్నారు, మీరు బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా సరే మద్దతు ధర కంటే అంటే పుట్టి ఆ, మరి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు అమ్ముతున్నది. ఈరోజు క్వింటాల్ ధర రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ పైన రకాలు అమ్ముతున్నది. కాబట్టి రైతులు ఎప్పుడు ఎవరు కూడా ఆ, తక్కువ రేటుకి అమ్ముకోకూడదని నేను తెలియజేస్తున్నాను మీకు అందరికి కూడా. ఎందుకంటే మన ఆ, కొనుగోలు కేంద్రాల ద్వారా మీరు తప్పనిసరిగా రైతులందరూ కూడా అమ్ముకోవచ్చు. ఎందుకంటే మంచి ధర వస్తుంది మీకు. బయట మార్కెట్లో అమ్ముకుంటే తక్కువ ధర వస్తుంది. అయితే దీనికి చేయాల్సిందంతా కూడా మీరు బాగా ధాన్యాన్ని వే- ఎండబెట్టుకొని ఆ, తేమ శాతం పదిహేడు ఉండేటట్లు చూసుకొని ఆ, మీరు ఈ యొక్క కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్ముకోవచ్చు. అయితే ఈ కొనుగోలు కేంద్రాల్లో మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఈ రోజు మనం చూసినప్పుడు ఈ యొక్క గోని బ్యాగులు ఇస్తారు, అదేవిధంగా హమాలీల ఛార్జీలు ఇస్తారు, లేకపోతే లేబర్ ఛార్జీలు ఇస్తారు, అదేవిధంగా మామూలుగా ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా ఇస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు ప్రైవేట్ దళారీలకు అమ్ముకుంటే తక్కువ రేట్ వస్తుంది. అదేవిధంగా మనకు అమౌంట్ కూడా వాళ్ళు పది పదహైదు రోజులు, ఇరవై రోజులు కూడా, కొంతమంది నెల రోజులు కూడా మీకు అమౌంట్ ఇస్తుంటారు. అయితే మనకి ఈ ధాన్యం ఆ, కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్మితే మన ప్రభుత్వము ఇరవై నాలుగు గంటల్లోనే మీకు అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతున్నది. కాబట్టి ఎవరు కూడా మేము చెప్పేది ఏంటంటే రైతులకి ఎవరు కూడా మీరు బయట అమ్ముకోవద్దు, మామూలుగా కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రతి రైతు కూడా అమ్ముకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మరి మన జిల్లాలో ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా ఈ రోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయబడినాయి. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని రైతులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను.